రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై సిపిఐ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రమాదేవి, బలరాం పాల్గొన్నారు.
జీతాలు ఇవ్వద్దు, ముడి సరుకు ఇవ్వద్దు, యంత్రాలకు వాడకూడదు. ఇది ప్యాకేజీ యొక్క అసలు స్వరూపం. ఫ్యాక్టరీ ఎట్ట నడుస్తుందండి? యంత్రాలు లేకుండా, ముడి సరుకు లేకుండా, కార్మికులు జీతభత్యాలు లేకుండా ఫ్యాక్టరీ ఎట్ట నడుస్తుంది? దీనికి ఏమన్నా ఒక ప్రత్యేకమైన యోగా ఉందేమో ప్రధానమంత్రి రేపు చెప్పాలి. ఫ్యాక్టరీ నడపడానికి కూడా యోగా ఉంటే నడిపించేయమనండి, అభ్యంతరం లేదు. ఏం చేశారు? ఈ 11,400 కోట్లు, 500 కోట్లు జిఎస్టీ కింద మళ్ళీ వెనక్కి లాగేసుకున్నారు. 500 కోట్లు జిఎస్టీ, 9,346 కోట్లు బ్యాంకు వడ్డీలకి, అప్పులకి, ప్రభుత్వానికి చెల్లించాల్సిన పాత బకాయి పన్నులకి జమ చేసుకున్నారు. అంటే ఇట్లా ఇచ్చి అదేదంటారు, ఎడమ చేతి ఇచ్చి పుర చేతి లాగేసుకున్నారు. ఇక యాక్చువల్ ఫ్యాక్టరీకి మిగిలింది ఎంత అంటే ఈ ప్యాకేజీలో 1,594 కోట్లు. ఇంతకన్నా ఘోరమైన అన్యాయం ఏమైనా ఉందా? ఇది మోసం చేయటం కాదా? ద్రోహం కాదా? వంచన కాదని మేము అడుగుతున్నాం. ప్యాకేజీ పేరుతో వంచన చేయటం ఎవరిని ఉద్ధరించడం? రాష్ట్రాన్ని ఉద్ధరించడానిక, ప్రజలను మభ్యపెట్టడానిక, మోసం చేయటానిక? ఈ రకంగా మోడీ మోసం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కనీసం రేపు విశాఖపట్నం వచ్చినప్పుడైనా సరే అంత పెద్ద సభ పెట్టి, ఇప్పుడు రాజధానికి వచ్చారు, అమరావతికి తుస్సుమని పోయింది, ఒక పైసా కూడా ఇవ్వాల, లోన్లు ఇప్పిస్తామన్నారు. ఆ లోన్లు వడ్డీలు అవన్నీ కూడా మన నెత్తి మీద పడిపోతాయి. లోన్లు ఇప్పిస్తారు, మన నెత్తి మీద పడిపోతాయి. ఇప్పుడు విశాఖపట్నం ప్యాకేజీ బోగస్ అనేది తేలిపోయింది. కనీసం దీన్ని మేము ప్రైవేటీకరించము, ప్రభుత్వ రంగంలో నడుపుతాము అనే ప్రకటన తెలుగుదేశం వాళ్ళు, లేదా పల్లా శ్రీనివాసరావు, లేకపోతే అచ్చెన్నాయుడు గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెబితే కుదరదు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ప్రధాని చేత ఈ ప్రకటన చేయించాలి. మీకు నిజాయితీ, నీతి, చిత్తశుద్ధి, విశాఖపట్నం పట్ల, అభివృద్ధి పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించాం, ప్రభుత్వ రంగంలో నడుపుతాం అని చెప్పిన హామీని ప్రధానమంత్రి చేత ఇప్పిస్తే రేపు అది మీ నిజాయితీకి చిహ్నం అవుతుంది, ప్రజలు హర్షిస్తారు. అప్పుడు నిజంగా పాలాభిషేకం చేయండి. ఏమీ లేకుండా ఒకదంపుడు ఉపన్యాసాలతోటి పాలాభిషేకాలు చేసి అంతా అయిపోయినట్టు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి మోసానికి మాత్రం పాల్పడొద్దు. అందుకని ప్రధానమంత్రి వస్తున్న అకేషన్ ఉపయోగించుకుని విశాఖపట్నం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈరోజు వాళ్ళు విశాఖపట్నంలో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కూడా పెట్టారు. ఎందుకు వచ్చింది అవకాశం? ఇంత పెద్ద ప్యాకేజ్ మీరు ఇచ్చామన్న తర్వాత జేఏసీ వాళ్ళు అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కలిపి ఎందుకు నిరసన తెలియజేస్తున్నారు? ప్రధానమంత్రి మీద ఎందుకు నమ్మకం పోతున్నది? చెప్పే మాటలకి చేసే పనులకి సంబంధం లేదు కాబట్టే ఈరోజు ఆ ప్రధానమంత్రి మీద నమ్మకం పోతుంది ప్రజలకి.
అందుకని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ప్రధానమంత్రిని ఈరోజు సాయంత్రం కలుస్తారు కాబట్టి రాత్రికి మీరు లాబీ చేస్తారా, బతిలాడుకుంటారా, బామాలుకుంటారా, రేపు పొద్దున సభలో ఆయన చేత ప్రకటన చేయించండి. అప్పుడు 5 కోట్ల మంది ప్రజలు సంతోషిస్తారు. దాన్ని వదిలేసి 2 కోట్ల మందితో యోగా మేము చేస్తున్నాం, 2 లక్షల మందితో సమీకరిస్తూ వాట్సాప్ మెసేజ్ వచ్చింది మీ అందరూ యోగా ఏపీ గవర్నమెంట్ సర్వీసెస్ మరి ఇది వాట్సాప్ గవర్నెన్స్ కదా. ఇదో మెసేజ్. గౌరవనీయులైన వి శ్రీనివాసరావు గారు, మీరు యోగాంధ్ర 2025 కార్యక్రమంలో పాల్గొనాలన్న ఆసక్తికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మీ యోగాంధ్ర నమోదు సంఖ్య సో అండ్ సో. నేను అప్లై చేయలేదు, అడగను లేదు, నేను అడిగినట్టు అదే నేను చెబుతుంది మీకు అందరికీ. అది 2 కోట్ల అసలు సమస్య, అసలు రహస్యం అది 2 కోట్ల రహస్యం. యోగాంధ్రకి ఎవరు రిజిస్టర్ చేసుకోకుండానే చేసుకున్నట్టు వాళ్ళు అభినందించి దాన్ని లెక్కేసేసారు, 2 కోట్ల మంది అయిపోయారు. ఈ రకమైన బోగస్ రిజిస్ట్రేషన్లతోటి, ఈ బోగస్ రిజిస్ట్రేషన్లు చేసి 2 కోట్ల మందిని గవర్నమెంట్ 70 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల ధనం ఎందుకు వృధా చేయాలని అడుగుతున్నాను. 70 కోట్లు దీనికి ఎందుకు వృధా చేయాలి? ఈ 70 కోట్లు ఇస్తే పిల్లలకి పోషకాహారం పెట్టవచ్చు, మధ్యాహ్నం భోజనాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు, చిన్నపిల్లలకి వాళ్ళ పోషకాహారాన్ని చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు? స్ట్రెస్, ఉద్రిక్తత, మనుషులు ఒక ఇది ఉద్రిక్త వస్తుంది, ఆరోగ్యాలు, మానసిక శారీరక ఆరోగ్యాలు. నిజమే, మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి రాష్ట్ర ప్రజలు. ఎందుకు దెబ్బతింటున్నాయి? మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 5,000 కుటుంబాలను వీధుల్లోకి నెడితే మానసిక ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది వాళ్ళకి. ఈరోజు ఆ ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు లక్షల మంది వీధుల్లో తిరుగుతుంటే వాళ్ళకి డిప్రెషన్ రాక ఏమొస్తుంది? డిప్రెషన్లో సైకాలజిస్టులు, సైక్రాటిస్టుల సంఖ్య పెరుగుతుంది రాష్ట్రంలో కూడా. ఇంతకుముందు అమెరికాలో వినేవాళ్ళం మనం, ఇప్పుడు ఇక్కడ పెరుగుతున్నది. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎలా మీరు స్ట్రెస్ రిలీఫ్ చేస్తారు? లేకపోతే రైతులు గిట్టుబాటు ధర, ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కౌలు రైతులు, పొగాకు రైతులు, మరలా మొదలైనవి. వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మీరు స్ట్రెస్ ఎలా రిలీఫ్ చేస్తారు? యోగా చేస్తే గిట్టుబాటు ధరలు వస్తాయా? యోగా చేస్తే ఉద్యోగాలు వస్తాయా? యోగా చేస్తే ఉద్యోగాలు పోగొట్టకుండా చూస్తారా? అసలు స్ట్రెస్ కారణం ఏంటి? ఈ ప్రభుత్వ విధానాల వల్లే స్ట్రెస్ వస్తుంది. ఉద్రిక్తతల కారణం అది. మీరు విధానాలు మార్చుకోండి, ప్రశాంతత వస్తుంది. అందరికీ చదువు గ్యారెంటీ ఉండి, అందరికీ ఉద్యోగాలు గ్యారెంటీ ఉండి, ఫ్యాక్టరీలు ఉద్యోగాలు పోవని అనుకుంటే ప్రశాంతంగా ఉంటారు, ఉపశమనం ఉంటుంది, మానసిక శారీరక ఆరోగ్యాలు బాగుపడతాయి. ఇప్పుడు గ్రామాల్లో నేను మొన్న కొన్ని గ్రామాలు తిరిగాను. ఉపాధి హామీ పనులకు ఉదయాన్నే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడిచిపోతున్నారు. మళ్ళీ ఎండలో తిరిగి వస్తున్నారు 2-3 కిలోమీటర్లు తిరిగి ఇళ్ళ దగ్గర పిల్లల్ని వదిలేసి. ఇంతకన్నా గొప్ప యోగా ఏముంటుందా? ఇంతకన్నా గొప్ప వ్యాయామం ఉంటుందా? ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు ఒక్కొక్కళ్ళు రోజు? శ్రామికులకు కావాల్సింది కనీస వేతనాలు, గిట్టుబాటు ధరలు. మీరు కనీస వేతనాలు గిట్టుబాటు ధరలు ఇస్తే యోగా చేసినంత పుణ్యం, స్ట్రెస్ ఉండదు, శారీరక మానసిక ఆరోగ్యాలన్నీ బాగుపడతాయి. ఆ తర్వాత యోగాలు చేసుకోవచ్చు, వ్యాయామం చేయొచ్చు, లేకపోతే వాకింగ్లు చేయొచ్చు, వాకర్స్ క్లబ్బులు పెట్టుకోవచ్చు. అసలు ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్నటువంటి శారీరక మానసిక రుగ్మతలకి విధానాలు మార్చుకోవాల్సింది పోయి యోగా లాంటి ఒకదాన్ని ముందుకు తీసుకొచ్చి ఇదే ప్రత్యామ్నాయం చెప్పడం అంటే ఇది తప్పుదారి పట్టించడం, మోసం చేయటం ప్రజల్ని. అందుకని మీ విధానాలు మార్చుకోండి, ఆ తర్వాత యోగా పెట్టండి, రెండూ బాగుపడతారు. అందుకని ఇట్లాంటి